ఇక ఇంకొకటి ఏంటంటే వేములవాడ రాజన్న, వేములవాడ రాజన్న బంగారం వచ్చేసి తొంభై ఏడు కిలోలట. ఇది వచ్చేసి రాష్ట్రంలో ఎక్కువ గోల్డ్ సమకూరినటువంటి ఆలయాల్లో టాప్లో ఉన్నటువంటి ఆలయం ఏదై అంటే వేములవాడ రాజన్న. వేములవాడ రాజన్నలో తొంభై ఏడు కిలోల బంగారం మొత్తానికి పోగైపోయింది. ఇక తత్ తర్వాతి స్థానాల్లో భద్రాచలం ఉందట, యాదగిరిగుట్ట. ఇది రెండో మూడో స్థానంలో భద్రాచలం, యాదగిరిగుట్ట. అన్ని ఆలయాల్లో ఒక వెయ్యి నలభై ఎనిమిది కిలోల బంగారం, ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై మూడు కిలోల సిల్వర్ ఆలయాల బంగారం ఇక లెక్క వెల్లడించిన ఆఫీసర్లు. మొత్తానికి ఎక్కడ రాష్ట్రంలో తొంభై ఏడు కిలోల బంగారం ఉందంటే వేములవాడ రాజన్న సన్నిధిలోనే తొంభై ఏడు కిలోల బంగారం ఉందట. రాజన్న దగ్గరికి ఎంత బంగారం ఎట్లా వచ్చిందో చూడురు ఇక. అంటే జనాలు ఎక్కడ ఎక్కువ మొక్కులు తెచ్చుకుంటారు, ఏ దేవుణ్ణి ఎక్కువ నమ్ముతున్నారంటే వేములవాడ రాజన్న దేవుణ్ణి ఎక్కువ నమ్ముతున్నారు. వాళ్లకు కోరిన కోరికలు నెరవేరుతున్నాయి, కోడెం కడుతుర్రు, బంగారం వేస్తుర్రు అని అర్థం. ఇక ఈ ఆలయాలల్లో బంగారం చూసిరు కదా ఎంత తక్కువ ఉందో, అంటే వరాలు ప్రసాదించట్లేదు అక్కడ దేవుడు, ఇక్కడ బ్రహ్మాండంగా వరాలు ప్రసాదిస్తున్నట్టు అర్థం. ఇక ఇక పోతే ఈ